మరో బిడ్డకి జన్మనివ్వబోతున్న ఉపాసన కొణిదెలని ఇబ్బంది పెడుతున్న మీడియాపై మండిపడుతూ వచ్చేసిన Ram Charan. అందరికీ తెలిసిన విషయమే, ప్రస్తుత కాలంలో ఉపాసన సెకండ్ ప్రెగ్నెన్సీ చాలా హాట్ టాపిక్గా నిలిచింది. దానికి ముఖ్యమైన వ్యక్తి చిరంజీవిగా మారిపోయారు. అయితే తనకి అబ్బాయి మాత్రమే కావాలని, మునిమనువడు మాత్రమే వస్తే తను సంతోషపడతాడు అంటూ ఇటీవల ఈవెంట్లో బ్రాడ్కాస్ట్లో తెలియజేసుకుంటూ వచ్చారు. ఆ విషయం పైన చాలామంది ఫ్యాన్స్ అయితే మండిపడుతున్నారు. ఇంత పెద్ద సెలబ్రిటీ అయ్యుండి అబ్బాయి అమ్మాయి అని వేరియేషన్ చూపిస్తూ ఉంటే సామాన్య ప్రజలు మీ నుండి ఏం నేర్చుకుంటారు అంటూ నెటిజన్స్ ఫైర్ అవుతూ ఉండగా, ఈ భాగంగానే ఉపాసన కొణిదెల సెకండ్ ప్రెగ్నెన్సీ బాగా ఫోకస్ అవుతూ వచ్చేసింది. అయితే అంతలోనే ఉపాసన సైతం తన సెకండ్ ప్రెగ్నెన్సీ ప్లానింగ్స్లో ఉండడం, వాటికి సంబంధించిన బేబీ బంప్స్ లుక్స్ కూడా ఫోకస్ అవుతూ రావడంతో నెటింట ఉపాసన పైన మరింత ఆసక్తి పెరుగుతూ వచ్చేసింది. ఈ భాగంగానే ప్రస్తుతం చరణ్తో కలిసి యూఎస్లో తన వెకేషన్ని ఎంజాయ్ చేస్తూ ఉండగా, అక్కడ సైతం చరణ్కి మంచి గుర్తింపు ఉండడంతో అక్కడ సైతం మీడియా వాళ్ళంతా తనని ఫోకస్ చేస్తూ వచ్చారు. ఇక మీడియా గ్యాదర్ అవ్వడం, స్పెషల్ ఫోకస్ చేస్తూ ఉపాసనాన్ని ఇబ్బంది పెట్టడంపై చరణ్ అయితే మండిపాటు చూపించారు. ప్రస్తుతం ఆ లుక్స్ కూడా నెట్టింట హల్చల్గా మారాయి. ఏది ఏమైనా మెగా కుటుంబానికి ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ప్రస్తుతం ఆ నెట్టింట వైరల్గా మారుతున్న కొన్ని ఫొటోస్ని మీరు ఇప్పుడు చూసేయండి.